Hello friends, welcome to Emaina Thinali Anipistundi channel. ఈరోజు నేను చేసే రెసిపీ చెగోడీలు. ఇవి అచ్చం స్వీట్ షాప్లో దొరికినట్టే ఉంటాయి. నేను చెప్పే కొలతలతో చేయండి, మీకు పర్ఫెక్ట్గా వస్తాయి. దీనికి ముందుగా నేను 2 గ్లాసెస్ వాటర్ని బాయిల్ చేసుకుంటున్నాను. మనం మెజర్మెంట్స్ అనేది అన్నీ సేమ్ గ్లాస్తోనే తీసుకోవాలి. నేను ఈ గ్లాస్తో 2 గ్లాసెస్ వాటర్ వేసుకున్నాను కదా, ఇందులోకి 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు ఈ నీళ్ళలో కొద్దిగా వాము వేసుకోవాలి, కొంచెం ఉప్పు వేసుకోవాలి. ఈ రెసిపీకి కొంచెం ఉప్పు వేసుకుంటే సరిపోతుంది. ఇట్లా వాటర్ బాయిల్ అవుతున్నప్పుడు మనం ఏ గ్లాస్తో అయితే వాటర్ తీసుకున్నామో అదే గ్లాస్తో 1 గ్లాస్ మైదా వేసుకోవాలి. 1 గ్లాస్ బియ్యపిండిని వేసుకొని కలుపుకోవాలి. ఇట్లా కలుపుకొని గోరువెచ్చగా అయ్యేంత వరకు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు వేరే బౌల్లోకి తీసుకొని మొత్తం అంతా ముద్దలాగా కలుపుకోవాలి. ఇట్లా కలుపుకున్నాం కదా, ఇప్పుడు నేను చూపించే విధంగా కొంచెం కొంచెం పిండిని తీసుకొని ఈ విధంగా చేసుకోవాలి. ఇట్లా చేసుకున్న తర్వాత చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి చెగోడిల్లాగా ఎడ్జెస్ని ఊడిపోకుండా ఒత్తుకోవాలి. అన్ని చెగోడీలని ఈ విధంగానే చేసుకోవాలి. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకోవాలి. ఆయిల్ బాగా వేడైన తర్వాత చెగోడీలను వేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఇట్లా హాఫ్ ఫ్రై అయ్యి పైకి తేలిన తర్వాత అన్ని చెగోడీలని తీసుకోవాలి. ఇట్లా అన్ని చెగోడీలు వన్ టైం ఫ్రై చేసుకున్న తర్వాత మళ్ళీ హాఫ్ ఫ్రై అయిన చెగోడీలు ఉన్నాయి కదా, ఇవన్నీ ఆయిల్లో వేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి.
ఇట్లా ఈ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని తీసుకోవాలి. అంతే ఫ్రెండ్స్, చెకోడీలు రెడీ అయిపోయాయి. నేను చెప్పిన మెజర్మెంట్స్తో ట్రై చేయండి, మీకు సేమ్ స్వీట్ షాప్లో దొరికేలానే వస్తాయి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చితే please like, share and subscribe to my channel.